నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల ఆరు వందల ముప్పై రెండు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే, పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఆరు వేల మూడు వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఆరు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే, పది గ్రాముల బంగారం ధర అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర తొంభై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే, పది గ్రాములు తొమ్మిది వందల ఎనభై రూపాయల వద్ద, వంద గ్రాములు తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర తొంభై ఎనిమిది వేల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై ఆరు దినార్ల ఇరవై ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంటే, ఇరవై రెండు క్యారెట్లు ఇరవై మూడు దినార్ల ఎనిమిది వందల అరవై ఫిల్స్ వద్ద, ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై రెండు దినార్ల ఏడు వందల ఫిల్స్ వద్ద, పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పంతొమ్మిది దినార్ల ఐదు వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఆరు వేల ఐదు వందల ముప్పై ఏడు రూపాయలు అవుతుంది. పది గ్రాములు అరవై ఐదు వేల మూడు వందల డెబ్బై రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే నాలుగు వేల ఐదు వందల తొంభై రూపాయలకైతే ఉంది. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.